సింగరేణిలో కారుణ్య నియామకాల కోసం లంచాలు అడిగే వారిని చెప్పుతో కొట్టండి అని సీఎం కేసీఆర్ బహిరంగంగానే పిలుపునిచ్చారు. కానీ సింగరేణిలో అధికార పార్టీకి చెందిన తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులే ఉద్యోగాల పేరిట వసూళ్లకు పాల్పడడంతో కార్మిక వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి కారణమవుతోంది. సందట్లో సడేమియా అన్న చందంగా దళారులు రంగప్రవేశం చేసి అందినంత కార్మికుల్ని దోచుకుంటున్న వైనంపై స్నేహ టీవీ స్పెషల్ స్టోరీ.
సింగరేణిలో కారుణ్య నియామకాల ప్రక్రియ వేగవంతమైంది. ప్రభుత్వ వైద్యులతో కొత్తగా ఏర్పాటు చేసిన మెడికల్ బోర్డు నాలుగు నెలల్లో పది పర్యాయాలు సమావేశమైంది. మెడికల్ ఇన్వాలిడేషన్ కోసం దరఖాస్తు చేసుకున్న రెండు వేల మూడు వందల ఇరవై మూడు మంది ఉద్యోగులను పరీక్షించి పదిహేను వందల డెబ్బై ఎనిమిది మంది ఉద్యోగానికి అనర్హులని తేల్చింది. మరో రెండు వందల ఇరవై ఏడు మందిని పై స్థాయి వైద్య పరీక్షల కోసం రిఫర్ చేసింది. వీరిలో చాలా మంది వైద్య పరీక్షల్లో అనర్హులని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. ఎవరైనా వారసత్వ ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ వెంటనే మెడికల్ బోర్డును ఏర్పాటు చేశామని సీఎం కేసీఆర్ హామీ ఇచ్చారు. ఇది మార్చి మొదటి వారం నుంచే పనిచేయడం ప్రారంభించనున్నట్టు అందరూ దరఖాస్తు చేసుకోవాలని సీఎం తెలిపారు. అవినీతి తప్పాలంటే నిమ్స్, ఉస్మానియా, గాంధీ ఆసుపత్రుల నుంచి నిపుణులైన వైద్యులను ఆ బోర్డులో నిర్మించనున్నట్టు శ్రీరాంపూర్ బహిరంగ సభలో కేసీఆర్ హామీ ఇచ్చారు.
అది ఎప్పుడో పదేళ్లకు ఇరవై ఏళ్లకు జరగదు. ఇమీడియట్ గా మెడికల్ బోర్డు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ మెడికల్ బోర్డు మార్చి మొదటి వారం నుంచే పనిచేయడం కూడా ప్రారంభిస్తుంది. ఈ అవినీతి పీడ తప్పాలంటే ఖచ్చితంగా నిమ్స్ నుంచి, ఉస్మానియా నుంచి, గాంధీ నుంచి కూడా స్పెషలిస్ట్ వైద్యులను ఆ బోర్డులో పెడతాం. వాళ్ళు ఉంటే వీళ్ళ మోనోపలి పోతుంది కాబట్టి వీళ్ళు కూడా దానిలో ఒకరు ఉంటారు. ఆ విధంగా మార్చి మొదటి నెలలోనే ఎవరెవరైతే ఇంతకుముందు ఆ పద్ధతిలో పెట్టుకున్నారో ఈ కంపాషనేట్ అపాయింట్మెంట్ అప్లికేషన్ లోనే కారుణ్య నియామకం కింద అని రాసి ఆ దరఖాస్తు పెట్టాలి. మీకు యూనియన్ వాళ్ళు కూడా మీకు గైడెన్స్ ఇస్తారు. ఆ విధంగా మీరు బ్రహ్మాండంగా ఆ పని పూర్తి చేయాలి.
సీఎం కేసీఆర్ ప్రత్యేక చొరవతో సింగరేణిలో కారుణ్య నియామకాల్ని యాజమాన్యం చేపట్టింది. కానీ మెడికల్ బోర్డులో ఎక్కువ మంది ఉద్యోగానికి అనర్హులవుతుండగా మరికొన్నింటిలో తక్కువ శాతం వైద్యపరంగా అర్హత కోల్పోతున్నారు. అయితే ఫలితంగా కొందరికి ఒక న్యాయం, మరికొందరికి మరో విధంగా జరుగుతుంది. అయితే కొంతమంది కార్మికులు తమకు అన్యాయం జరుగుతుందన్న మానసిక వేదనకు గురై మృత్యువాత పడుతున్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లికి చెందిన దొమ్మని లింగయ్య అనే సింగరేణి కార్మికుడు మెడికల్ అన్ఫిట్ కాకపోవడంతో తీవ్ర వేదనకు గురై మృతి చెందడంతో సింగరేణి కార్మికుల్లో తీవ్ర కలకలం సృష్టించింది. కానీ సీఎం కేసీఆర్ ఇచ్చిన హామీ సక్రమంగా అమలు కాకపోవడంతో కార్మికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Srirampur area M V driver Jillala Rajireddy August తొమ్మిదిన జరిగిన మెడికల్ బోర్డుకు హాజరయ్యాడు. పది నెలల క్రితం రహదారి ప్రమాదంలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్నారు. తీవ్ర గాయాలతో అతను ఇప్పటికీ నడవలేని పరిస్థితిలో ఉన్నారు. తనకు న్యాయం జరుగుతుందని నమ్మి వెళ్లిన అతనికి బోర్డు ఫలితాలు దిమ్మ తిరిగేలా చేశాయి. అతన్ని ఉపరితలంలో జనరల్ మజ్దూర్గా పనిచేయడానికి అర్హుడంటూ వైద్యులు తేల్చారు. ఇక ఇతనికి పంతొమ్మిది నెలల సర్వీసు మిగిలి ఉందనే ఉద్దేశంతో వైద్యులు జనరల్ మజ్దూర్గా ఫిట్ చేశారు. కార్మికుల అవసరాన్ని ఆసరాగా తీసుకుంటున్న కార్మిక సంఘం నేతలు ఇదే అదనుగా ఒక్కో అన్ఫిట్ ఉద్యోగానికి ఇరవై లక్షల రూపాయల వరకు వసూలు చేస్తుండడం గమనార్హం. మందమరికి చెందిన ఓ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుడైన కార్మికుణ్ణి వ్యాధి తీవ్రత దృష్ట్యా మెడికల్ బోర్డు అధికారులు అతన్ని అన్ఫిట్ చేస్తే తానే చేయించానంటూ టీబీజేకేఎస్ కు చెందిన ఏరియా సెక్రటరీ సంఘం బుచ్చయ్య అనే కార్మిక నాయకుడు లక్షల రూపాయలు బాధితుని వద్ద నుంచి వసూలు చేయడం, దీనిపై సింగరేణికి ఫిర్యాదు చేయడంతో కార్మిక నాయకుల్ని సింగరేణి నుంచి సస్పెండ్ చేశారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి సంజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
నాయకులని చెప్పుతో కొట్టాలని చెప్పి కార్మిక లోకానికి పిలుపునివ్వడం జరుగుతుంది. ఇవాళ నీతులు చెప్పే వెంకట్రావు గారు మరి సంఘబుచ్చ చేసిన అవినీతిలో నీ పాత్ర ఎంత అని చెప్పి సింగరేణి కార్మికులకు చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. ఇవాళ చెప్పుతో కొట్టాలని చెప్పి ఒక పక్కన ఇవాళ మరి సంఘబుచ్చాన్ని డిస్మిస్ చేయాలని చెప్పి టీఎన్టీయూసీ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లక్షల రూపాయలు దండుకుంటూ కారుణ్య నియామకాల పేరుతో లాస్ట్కి ఒక ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులైన కార్మికుడు కూడా వదిలిపెట్టలేని ఘనత ఈ టీబీజీకేఎస్ నాయకులకు చెందుతుంది. ఇవాళ టీబీజీకేఎస్ నాయకులు అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకున్న ఎవరైతే కార్మిక నాయకులు ఉంటారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి బేషరతుగా లక్షల లక్షలు దండుకుంటే ఇటు విజిలెన్స్ అధికారులు కానీ అటు సింగరేణి అధికారులు కానీ ఎవరు కూడా గుప్పు సప్పుడు కాకుండా ఎందుకుంటున్నారని చెప్పి కార్మిక లోకానికి చెప్పాల్సిన బాధ్యత ఉన్నది.
రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవతో సింగరేణి యాజమాన్యం ఈ ఏడాది మార్చిలో పదహారు రకాల జబ్బులతో బాధపడే వారికి కారుణ్య నియామకాలకు అవకాశం కల్పిస్తూ మెడికల్ బోర్డులను ఏర్పాటు చేసింది. రెండు మూడు మెడికల్ బోర్డుల్లో అంతకుముందు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని గుర్తించి యాజమాన్యమే మెడికల్ అన్ఫిట్ చేసి దాదాపు రెండేళ్ల నుంచి బోర్డు పరీక్షల కోసం ఎదురు చూస్తున్న వారికి వైద్య పరీక్షలు నిర్వహించింది. అయితే మే నెల నుంచి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి అవకాశం లభించింది. మెడికల్ బోర్డులో పరీక్షలన్నీ పారదర్శకంగా చేయాలని, దరఖాస్తు చేసుకున్న వారికి తగిన న్యాయం చేస్తూ ఎక్కడా అవినీతికి తావు లేకుండా చూడాలని అధికారులను స్వయంగా సీఎం ఆదేశించారు. అయినప్పటికీ అక్కడక్కడ దళారులు రంగప్రవేశం చేసి అధికారులు నాయకుల పేర్లు చెప్పి రహస్యంగా బాధితుల నుంచి పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి.
పెళ్ళి ఏరియా మా నాన్న ఆర్కేపీ ఆర్కే శ్రీరాంపూర్ ఏరియాలో పనిచేస్తాడు. మేము మెడికల్ బోర్డు కోసం దరఖాస్తు చేసుకొని సంవత్సరం రైతున్నా కూడా మెడికల్ బోర్డు వారు పిలవడం లేదు. పిలిచినా కూడా ఓ రమ్మంటున్నారు, మళ్ళీ వెళ్ళిపోమంటున్నారు, రమ్మంటున్నారు, వెళ్ళిపోమంటున్నారు. ఇలాంటి అక్రమాలు ఎన్నో అక్కడ మెడికల్ బోర్డులో ఎన్నో మంది ఎంతోమంది కార్మికులకు ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. మెడికల్ బోర్డు వారు కరెక్ట్గా న్యాయం చేయలేకపోతున్నారు. అయ్యా సీఎం కేసీఆర్ గారు, మీరు ఏదైనా చేయదలుచుకుంటే కార్మికుల పక్షాన నిలబడి చేయండి అయ్యా. మీరు కార్మికులకు ఒక రకంగా, అక్కడ హాస్పిటల్ వర్గంలో ఒక రకంగా చెప్పి మనుషుల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారు కేసీఆర్ గారు.
మెడికల్ బోర్డుకు దరఖాస్తు చేసుకున్న ఉద్యోగుల వివరాలను తాము పెట్టుకున్న ఏజెంట్ల ద్వారా సేకరించి వారికి ఎలాంటి జబ్బు ఉందో ముందుగా దళారులు కనుక్కుంటున్నారు. దీంతో గనుల వారీగా ఉన్న ఏజెంట్లు అందించే సమాచారం ఆధారంగా నీకు ఖచ్చితంగా పని జరగాలంటే పలానా వారిని సంప్రదించాలని ఏజెంట్లు ఉద్యోగుల శ్రేయోభిలాషుల్లా సలహా ఇస్తుంటారు. నేరుగా దళారీ వద్దకు వెళ్లలేని వారు తాము నియమించుకున్న ఏజెంట్ల ద్వారా ముందుగా కొంత మొత్తం అడ్వాన్స్ తీసుకుంటారు. మిగతా సొమ్మును అన్ఫిట్ అయిన తర్వాత ఇవ్వాలని నమ్మబలుకుతారు. అయితే ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం డబ్బులు ఇవ్వాల్సిందే. అయితే ఒకే మెడికల్ బోర్డులో తమకన్నా కొంత మెరుగైన ఆరోగ్యం ఉన్న ఉద్యోగి వైద్యపరంగా అనర్హుడైతే ఖచ్చితంగా తమకు న్యాయం జరుగుతుందని నమ్మిన వారికి ఆశలు వమ్ము అవుతున్నాయి. కొంతమందిని భూగర్భంలో పనిచేయడానికి అనర్హులని ఉపరితలంలోని విభాగాల్లో జనరల్ మజ్దూర్గా ఫిట్ చేస్తూ బోర్డు నిర్ణయం తీసుకోవడం పట్ల కార్మికుల్లో అసంతృప్తి నెలకొంటుంది. అతి కొద్ది మందిని మాత్రమే వారు అంతకు ముందు చేసిన వృత్తికి అర్హులని పేర్కొనగా ఎక్కువ మంది జనరల్ మజ్దూర్లుగా పనిచేయాలని పేర్కొన్నారు. సింగరేణిలో కొన్ని ఉద్యోగాల కన్నా జనరల్ మజ్దూర్ పని కఠినంగా ఉంటుంది. ఇతర హోదాల్లో ఉన్నవారు వారికి నిర్దేశించిన వృత్తిని చేసుకోవచ్చు. జనరల్ మజ్దూర్లు మాత్రం అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అయితే గతంలో తాము నిర్వర్తించిన వృత్తి కన్నా జనరల్ మజ్దూర్ ఉద్యోగమే కఠినంగా ఉంటుందని పలువురు వాపోతున్నారు.
పదిన్నర సమయంలో తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా నార్మల్గా ఉన్న అప్పటికి దాని తర్వాత మళ్ళీ స్ట్రోక్ రావడం జరిగింది. అంటే ఇదంతా కారుణ్య నియామకాల వల్ల, ఇంకోటి మైండ్ వల్ల, మైండ్లో నన్ను ఎందుకు డ్యూటీకి తీసుకోలేదు, నాకు ప్రమోషన్ ఉన్న వ్యక్తిని నాకు డిమోట్ చేసి మళ్ళీ అండర్ గ్రౌండ్ సర్ఫేస్ చేస్తున్న వ్యక్తికి మళ్ళీ underground unfit fit to surface job చేయడం వరకు ఎంత కరెక్ట్ అనేది నేను ఈ దీని మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేసుకోవాలనుకుంటున్నాను.
ఇలా కారుణ్య నియామకాల పేరుతో వసూళ్లకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.